హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome back to my channel Spurthy latest collections. నేను మీ లక్ష్మిని. ఈ వీడియోలో కూడా మీకు పంచలోహంలో న్యూ కలెక్షన్స్ అండి. తాళి చైన్స్ ప్లస్ గుండ్లమాలలు, అలాగే నల్లపూసల్లో న్యూ కలెక్షన్స్ అయితే వీడియో షేర్ చేస్తున్నాను. వీడియో అయితే స్కిప్ చేయకుండా చూడండి. అలాగే మన ఛానల్ని మొదటిసారి చూస్తున్న వారు ఎవరైనా ఉంటే కనుక తప్పకుండా సబ్స్క్రైబ్ చేసేసుకొని లైక్ చేయండి, షేర్ చేయండి. పక్కనే బెల్ బటన్ ఉంటుంది, యాక్టివేట్ చేసుకొని ఆల్ ఆప్షన్ క్లిక్ చేసుకున్నట్లయితే వీడియో షేర్ చేసిన వెంటనే మీకు నోటిఫికేషన్ వస్తుంది. దాని ద్వారా మీరు మిస్ కాకుండా షాపింగ్ అయితే చేసుకోవచ్చు ఫ్రెండ్స్, ఓకేనా? ఇది వచ్చేసి ఫస్ట్ మనకి నాను మోడల్ అండి. చాలామంది నాన్తాడు మోడల్, సన్న మోడల్ అడుగుతున్నారు. సో అవి నేను ఇప్పుడు మేక్ చేయించానండి. లైట్ వెయిట్ ఉంటాయన్నమాట, ఓకేనా? సన్న మోడలు లైట్ వెయిట్ వస్తాయి. గోపితాడు, నాన్తాడు ఆరు గోపితాడు అంటారు కదా. సో మొత్తం కూడా హ్యాండ్ మేడ్ అండి. ఇది మనకి ఒక్క చైన్ ఒక రోజు పడుతుంది రెడీ చేయడానికి. ఇంకా 1 or 2 days compulsory పడుతుంది ఒక చైన్ రెడీ చేయడానికి. ఇందులో నేను డబల్ లైన్ తెప్పించాను, సింగిల్ లైన్ తెప్పించాను. ఎందుకంటే డబల్ లైన్ అనేది మనకి కస్టమర్ ఆర్డర్ ఉంది, ఓకేనా? సో కస్టమర్ ఆర్డర్ ఉంది, దాని ప్రకారం నేను ఒక కస్టమర్కి చేయించి మళ్ళీ ఎక్స్ట్రా 4 పీసెస్ తెప్పించాను అనమాట. అంటే టోటల్ 5 పీసెస్ వచ్చాయి డబల్ లైన్వి. ప్యూర్ పంచలోహం విత్ మైక్రో పాలిష్. పాలిష్ వచ్చిందండి. మామూలుగా అంతకుముందు ఏంటంటే నాను గోపితాడు మోడల్కి, I mean నాన్తాడు మోడల్కి పాలిష్ లేదు. ఇప్పుడు ఏంటంటే మనకి పాలిష్తో తెప్పించాను. ఇంకా నో ప్రాబ్లం మనకి. వితౌట్ పాలిష్ కంటే కూడా విత్ పాలిష్ తీసుకుంటే 1 ఇయర్ వరకు పాలిష్ గ్యారంటీ వస్తుంది. మీరు తర్వాత రీపాలిష్ కూడా చేయించుకోవచ్చు, చాలా బాగుంటుందండి, ఓకేనా? సో ఇది వచ్చేసి మనకి ఇక్కడ లుక్ అనేది ఇలా వస్తుంది, ప్యాటర్న్ అనేది ఇక్కడ ఇలా వస్తుంది మొత్తం కూడా. సో టోటల్ హ్యాండ్ మేడ్, మొత్తం కూడా మనకి total hand made, light weight ఉంటుంది. అంటే మరీ బరువుగా ఉండదు, లైట్ వెయిట్ ఉంటుంది. ప్రైస్ వచ్చేసి మనకి ఈసారి బల్క్గా చేయించాం కాబట్టి మనకి ఒక 300 రూపీస్ తగ్గుతుందండి. ఎందుకంటే ఇది కొంచెం సన్న మోడల్, లావు మోడల్ కాదు, సన్న మోడల్ 300 రూపీస్ తగ్గుతుంది. ఇదేంటంటే మనకి 1500 రూపీస్ ఫ్రీ షిప్పింగ్ అండి, ఓకేనా? 1500 rupees free shipping. Double line అయితే 3000 ఫ్రీ షిప్పింగ్, ఓకేనా? సో కావాలి అనుకుంటే కనుక బుక్ చేసేసుకోండి. 26 inches length, 26 inches length అండి. తాళి చైన్ మోడల్, మనకి నాంతాడు మోడలు, సన్నగా ఉంటుంది, లావుగా ఉండదు, చాలా బాగుంటుంది. అండ్ విత్ పాలిష్తో వచ్చింది. కావాలి అనుకున్న వాళ్ళు ఆర్డర్స్ అయితే ప్లేస్ చేసేసుకోండి. 1500 rupees free shipping all over India. మీరు ఎక్కడికైనా బుక్ చేసేసుకోవచ్చు. 8143268921 వాట్సాప్ ఎంక్వైరీ నెంబర్ మీకు స్క్రీన్ మీద కనిపిస్తూ ఉంటుంది. సో ఆ నెంబర్కి ఒక స్క్రీన్ షాట్ పంపించి అవైలబిలిటీ చెక్ చేసుకొని ఆర్డర్స్ ప్లేస్ చేసేసుకోండి, ఓకేనా? 1500 rupees free shipping. And short videos కూడా వస్తున్నాయి. ఆఫ్టర్నూన్ వీడియో వస్తుంది, షార్ట్ వీడియోస్ వస్తున్నాయి. కమ్యూనిటీ పేజ్లో అప్డేట్ చేస్తున్నాను. వీడియోస్లో పెట్టిన జ్యువెలరీ మొత్తం కూడా నేను కమింగ్ రెడీగా ఉన్నవి కానీ, లేదంటే వీడియోస్లో పెట్టినవి కానీ, కొత్త మోడల్స్ కానీ అన్నీ కూడా నేను కమ్యూనిటీలో షేర్ చేస్తున్నానండి. సో దయచేసి కమ్యూనిటీ ఫాలో అవ్వండి ఎవరికైనా పిక్స్ కావాలి అనుకుంటే కంపల్సరీ, ఓకేనా? సో రీసెల్లర్స్ ఎవరైనా ఉంటే పిక్స్ అడుగుతున్నారు. సో పిక్స్ అయితే కమ్యూనిటీ పేజ్లో మీరు చెక్ చేసుకున్నట్లయితే పేజ్లో క్లియర్గా మంచి మంచి పిక్స్ పెడుతున్నాను. సో అవి ఒకసారి చెక్అవుట్ చేసేసుకోండి. అండ్ ఇన్స్టాలో కూడా పెడుతున్నాను. బట్ ఏంటంటే ఇన్ని వీటిలో మొత్తం మనకి యాక్టివ్గా ఉండడం కష్టం కాబట్టి మెయిన్లీ మనకి యూట్యూబే కాబట్టి ఇన్స్టాలో టైం ఉన్నప్పుడు పెడుతున్నాను. బట్ మోస్ట్లీ యూట్యూబ్లో వీడియోస్ డైలీ 2 వీడియోస్ వస్తాయి, షార్ట్ వీడియోస్ వస్తాయి. అలాగే కమ్యూనిటీ పేజ్లో కూడా అప్డేట్స్ పిక్స్ అనేవి ఫార్వర్డ్ చేస్తున్నాను, ఒకసారి చెక్అవుట్ చేసేయండి. ఓకేనా? అండ్ మనకి ఆఫ్లైన్ కూడా ఉందండి, Guntur RTC colony. Offline ద్వారా కూడా మీరు బుక్ చేసుకోవచ్చు. మార్నింగ్ 10 నుంచి ఈవినింగ్ 6 లోపు మీకు టైమింగ్స్ అనమాట. ఓకే, సండే ఉండదండి, సండే రెస్ట్ తీసుకోవాలి. లేకపోతే వారం రోజుల్లో 6 రోజులు పనిచేయాలి అంటే సండే కంపల్సరీ. మార్నింగ్ వీడియోస్ ఉంటాయి, బట్ ప్యాకింగ్ మాత్రమే ఉండదు. సో ప్యాకింగ్ వరకు ఆపేసి వీడియోస్ చేసుకొని ఆన్లైన్ చూసుకోవడం వరకే సండే ఉంటుంది. మీ రిమైనింగ్ డేస్ 6 డేస్ కూడా మనకి ప్యాకింగ్ ఉంటుంది, ఆన్లైన్ ఉంటుంది, వీడియోస్ ఉంటాయి. యాజ్ యూజువల్ వర్క్ అనేది రన్ అవుతుంది. అండ్ ఇంకొకటి ఏంటంటే మీకు స్టాఫ్ నెంబరు లక్ష్మి అనే స్టాఫ్ నెంబర్ నుంచి ట్రాకింగ్స్ ఫార్వర్డ్ చేస్తున్నారండి. ట్రాకింగ్స్ ఒకటే అమ్మాయి, ప్యాకింగ్స్ ఒకటే అమ్మాయి అయితే వర్క్ డిలే అవుతుందని చెప్పేసి ట్రాక్స్ వరకు సపరేట్గా ఒక అమ్మాయిని పెట్టాను స్టాఫ్ని. అండ్ మనకి ఇక్కడ సిట్టింగ్ వర్క్ వచ్చేసి ప్యాకింగ్ చేయడానికి మొత్తం నోట్ డౌన్ రికార్డ్ మెయింటైన్ చేయడానికి ఒక అమ్మాయిని పెట్టుకున్నాను. సో లక్ష్మి అనే అమ్మాయి వాట్సాప్ నెంబర్ నుంచి మీకు ట్రాక్స్ వస్తాయి. ఓకేనా? సో డైలీ ఏ రోజు ఆ రోజు. అండ్ పోస్టల్వి కూడా సేమ్ నెంబర్ నుంచి లక్ష్మి అనే అమ్మాయి నుంచే మీకు ట్రాకింగ్స్ అనేవి ఫార్వర్డ్ చేయడం జరుగుతుంది. ఒకసారి గమనించండి, నా నెంబర్ నుంచి రాకుండా కొత్త నెంబర్ నుంచి వస్తే ఒకసారి గమనించండి. కింద మనకి పేరు ఉంటుంది, ఫ్రమ్ spurthy latest collections అని నా నెంబర్ ఉంటుంది కాబట్టి మీరు కొంచెం గమనించండి ట్రాక్స్ అనేవి. ఓకేనా? సో ఫాస్ట్గానే వెళ్ళిపోతున్నాయి. డైలీ 60 to 70 parcels dispatch చేసేస్తున్నాను, ఇబ్బంది ఏం లేదు, వెళ్ళిపోతున్నాయి, నో ప్రాబ్లం. అండ్ వీడియోస్ కూడా రెగ్యులర్గానే వస్తున్నాయి, చెక్అవుట్ చేసేయండి. అండ్ ఇంకొకటి ఏంటంటే ఆఫ్టర్నూన్ మంచి ఆఫర్ వీడియో పెట్టాను, ఒకసారి చెక్అవుట్ చేసేయండి ఎవరైనా చూడకుండా ఉంటే కనుక. ఓకేనా? సో ఇది సేమ్ మోడల్ మనకి 2 లైన్స్లో వస్తుంది, నాన్ థర్డ్ మోడల్, హ్యాండ్ మేడ్ అండి. ఇది మిషన్ మేడ్ కాదు, హ్యాండ్ మేడ్. 2 లైన్స్ వచ్చేసి 3000 రూపీస్ ఫ్రీ షిప్పింగ్ అండి. కావాలి అనుకున్న వాళ్ళు ఆర్డర్స్ అయితే ప్లేస్ చేసేసుకోండి. 2 లైన్స్ వచ్చేసి 3000 ఫ్రీ షిప్పింగ్. కావాలి అనుకున్న వాళ్ళు ఇలా స్క్రీన్ షాట్ తీసుకొని వాట్సాప్ నెంబర్కి పింగ్ చేసేయండి. చాలా చాలా బాగుంటుంది, సన్న మోడలే, లావుగా కాదు, అండ్ హ్యాండ్ మేడ్. ఓకేనా? సో ఇలా స్క్రీన్ షాట్ తీసేసుకొని వాట్సాప్ నెంబర్కి పింగ్ చేసేయండి. 3000 rupees free shipping. Next వచ్చేసి మనకి బ్యూటిఫుల్ చైన్ అండి, పంచలోహం విత్ మైక్రో పాలిష్తో వస్తుంది. ఇలా డాలర్ వచ్చేసి మనకి ఇట్లా 2 సైడ్స్ వస్తుంది అనమాట. ఇక్కడ బాల్స్ వస్తాయి అండ్ డాలర్ వచ్చేసి ఇలా వస్తుంది. కంప్లీట్ గోల్డ్ అండి, చాలా బాగుంటుంది. మీరు డైలీ పర్పస్ యూస్ చేసుకున్న 1 ఇయర్ వరకు పాలిష్ గ్యారంటీ ఉంటుంది. అండ్ ఈ చైన్ అనేది ప్రజెంట్ ఇప్పుడు చాలా ట్రెండ్ అవుతుందండి. గోల్డ్లో కానీ పంచలోహంలో కానీ ఈ చైన్ బాగా యూస్ చేస్తున్నారు. మంచి రన్నింగ్ మోడల్ అనమాట. సో డాలర్ కూడా చిన్నది వస్తుంది అనమాట మనకి, లావుగా మరి పెద్దగా కాకుండా. లక్ష్మీ అమ్మవారు డిజైన్ కూడా చూడండి ఎంత పర్ఫెక్ట్గా నీట్గా మంచి ఫినిషింగ్తో వచ్చిందో. డిజైన్ అంతా కూడా ఇలా వస్తుంది. ఓకేనా? ఇలా మనకి 2 సైడ్స్ ఎటువైపు అయినా వేసుకోవచ్చు. 2 సైడ్స్ కూడా మనకి ఇట్లా డిజైన్ అనేది వస్తుంది అమ్మవారిది, చాలా బాగుంటుంది. ఓకేనా? 2300 ఫ్రీ షిప్పింగ్ అండి. కావాలి అనుకున్న వాళ్ళు ఆర్డర్స్ అయితే ప్లేస్ చేసేసుకోండి. 26 inches length.
26 inches length. నచ్చినట్లయితే 8143268921కి పింగ్ చేసి orders కన్ఫర్మ్ చేసేసుకోండి. 2300 ఫ్రీ షిప్పింగ్. ప్యూర్ పంచలోహం with micro polish, polish 1 year guarantee ఉంటుంది. ఓకేనా? సో ఇలా స్క్రీన్ షాట్ తీసేసుకోండి. ఆఫ్టర్ that repolish చేయించుకోవచ్చు. ఓకేనా? ఎక్కడ పాలిష్ చేస్తారు అని కూడా చాలామంది అడుగుతున్నారు. మనకి గోల్డ్ షాప్స్ దగ్గర పట్టీలు అవి మెరుగు పెడుతుంటారు. సో వాళ్ళని అడిగితే పాలిష్ వేయమంటే వేస్తారు. బట్ ఏంటంటే కొంచెం మంచి పాలిష్, కాస్ట్ అయినా కానీ కొంచెం మంచి పాలిష్ వేయించుకుంటే నీట్గా మనకి మళ్ళీ 1 ఇయర్ వరకు గ్యారంటీ వస్తుంది. ఓకేనా? అలా చూసుకొని బుక్ చేసుకోండి, పాలిష్ వేయించుకోండి. ఓకే. సో లోకల్ వాళ్ళైతే నాకు ఇచ్చి వెళ్తే నేను వేయించి మీకు ఇంటిమేట్ చేస్తాను, మీరు వచ్చి తీసుకెళ్ళొచ్చు. ఓకేనా? సో టైమింగ్స్ మాత్రం మార్నింగ్ 10 నుంచి ఈవినింగ్ 6 లోపు. అండ్ 1-2 ఐటమ్స్కి అయితే దయచేసి ఇక్కడ వరకు వచ్చి మీ టైము వేస్ట్ చేసుకోవద్దు, నా టైము వేస్ట్ చేయొద్దు. కొంచెం బల్క్గా తీసుకోవాలి అనుకుంటేనంటే మినిమం 3000 నుంచి 5000, లేదంటే హోల్సేల్ కానీ ఎక్కువ తీసుకోవాలి షాప్ పర్పస్, లేదంటే ఇంట్లో సేల్ చేసుకోవడానికి అట్లా బల్క్గా తీసుకునే ఐడియా ఉంటే కనుక వాట్సాప్లో పింగ్ చేయండి, మీకు అడ్రస్ డీటెయిల్స్ షేర్ చేస్తాను. ఇంటికి వచ్చి డైరెక్ట్గా చూసుకొని తీసుకొని వెళ్ళొచ్చు. చాలామంది వస్తున్నారు. బట్ 1-2 ఐటమ్స్ అయితే మీరు ఇంతవరకు రావద్దు, దయచేసి చెప్తున్నాను, నెగిటివ్గా తీసుకోవద్దు. ఎందుకంటే టైం అనేది చాలా ఇంపార్టెంట్ అండి నాకు. మార్నింగ్ 9కి కూర్చుంటే మళ్ళీ నైట్ 9 అవుతుంది లెగిసేసరికి. మధ్యలో తింటామో తినమో ఇంకా అదంతా వర్క్ని బట్టి ఉంటుంది. సో దయచేసి అర్థం చేసుకోండి. 1-2 ఐటమ్స్కి అయితే ఇంత దూరం అవసరం లేదు. మీరు ఆన్లైన్లో కొరియర్ అయితే కొరియర్ ఫెసిలిటీ ఉంటుంది. లేదంటారా జస్ట్ పేమెంట్ వేసేసేయండి, పక్కన పెట్టించుకోండి, వచ్చి వెంటనే తీసుకొని వెళ్ళిపోండి. ఆ ఆప్షన్ కూడా ఇస్తున్నాను. ఓకేనా? సో అలా 1-2 ఐటమ్స్ అయితే జస్ట్ ఏది నచ్చితే అది స్క్రీన్ షాట్ పెట్టండి, పేమెంట్ వేసేయండి. లోకలేనండి మేము వచ్చేస్తామంటే వచ్చి తీసుకొని వెళ్ళండి, అది కూడా నాకు నో ప్రాబ్లం. ఓకేనా? సో 1-2 ఐటమ్స్ తీసుకోవడానికి ఇవన్నీ చూపి నేను చూపించి మీరు చూసి మీకు అంటే టైం మనకు చాలా ఇంపార్టెంట్ కాబట్టి చెప్తున్నాను అంతే, నెగిటివ్గా తీసుకోవద్దు. ఓకేనా? సో చాలా బాగుంటుంది, మంచి కంపెనీ, మనకి ఇట్లా కంపెనీ ఇది కూడా ఉంటుందండి, హాల్ మార్క్ లాగా గోల్డ్కి ఉన్నట్లుగా ఇలా హాల్ మార్క్ కూడా వస్తుంది. 2300 ఫ్రీ షిప్పింగ్ అండి. కావాలి అనుకున్న వాళ్ళు ఆర్డర్స్ అయితే ప్లేస్ చేసేసుకోండి. ఓకే. ఒక్కసారి ఏదైనా హెల్త్ ఇష్యూ వచ్చిందంటే అది క్యూర్ అవ్వడానికి 10 డేస్ 15 డేస్ పడుతుంది. ఇమ్యూనిటీ పవర్ తగ్గిపోతుంది. వర్క్ చేసి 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 కొంచెం హెల్త్ కూడా ఇదవుతుందండి. దయచేసి అర్థం చేసుకోండి. 1-2 ఐటమ్స్కి అయితే ఇంత దూరం అవసరం లేదు, బల్క్గా తీసుకోవాలి అనుకుంటేనే. అండ్ ఇంకొకటి ఏంటంటే హోల్సేల్లో బల్క్గా తీసుకునే వాళ్ళకి 10,000కి 15% ఇస్తున్నాను, 20,000కి 20% ఇస్తున్నాను. ఇంకా 20,000 నుంచి ఎంతైనా తీసుకోండి, 20% ఇస్తున్నాను. ఆల్రెడీ వచ్చి తీసుకెళ్తున్నారు. సో అలా ఏదైనా ప్లానింగ్ ఉంటే కనుక చెప్పండి, మీకు అడ్రస్ డీటెయిల్స్ షేర్ చేస్తాను వాట్సాప్లో. మీరు మార్నింగ్ టైంలో వచ్చి, హోల్సేల్ అంటే ఎక్కువగా టైం తీసుకోవాలి కాబట్టి మార్నింగ్ టైంలో రండి. ఒక 2 అవర్స్ మీకు కేటాయించినా నాకేం ప్రాబ్లం ఉండదు. ఓకేనా? సో అలా కూడా ప్లాన్ చేసుకోండి తీసుకోవాలి అనుకున్న వాళ్ళు. అండ్ నెక్స్ట్ వచ్చేసి మనకి కాస్కాయ గుండ్లమాలకి బ్యూటిఫుల్ లక్ష్మీ అమ్మవారి డాలర్ అండి. మంచి crazy dollar, pure important dollar, చాలా బాగుంటుంది. బ్యాక్ సైడ్ కూడా ఇలా ఫుల్ క్లోజ్డ్తో వస్తుందండి, సూపర్గా ఉంటుంది. ప్రైస్ వచ్చేసి మనకి 1150 రూపీస్ పడుతుందండి. ఓకేనా? సో 1150 రూపీస్ పడుతుంది. 650 కాస్కాయ గుండ్లమాల మనకి లెంత్ 26 ఇంచెస్ ఉంటుంది. అండ్ దానికి ఒక 2 ఇంచ్ డాలర్ వస్తుందన్నమాట. అంటే దాదాపుగా మీకు 28 ఇంచెస్ వరకు ఉంటుందండి లక్ష్మీ అమ్మవారి డాలరు. చాలా బాగుంటుంది. ఓకేనా? సో మనకి అచ్చం ఇంకా గోల్డ్లో చేయించుకున్నట్లుగా ఉంటుంది. వెయిట్ కూడా ఉంటుందండి, డాలర్ వెయిట్ ఉంటుంది. చైన్ ప్లస్ డాలర్ రెండు వెయిట్ అంటే మరీ అంత వెయిట్ కాదు, మనకి గోల్డ్ ఎంత వెయిట్ ఉంటుందో అలా ఆ విధంగా మెయింటైన్ చేసుకోవచ్చు మీరు. లుక్ కూడా చాలా బాగుంటుంది. Only 1150 rupees free shipping. కావాలి అనుకున్న వాళ్ళు ప్రైస్తో సహా స్క్రీన్ షాట్ తీసేసుకొని వాట్సాప్ నెంబర్కి పింగ్ చేసేయండి. 1150 rupees free shipping. Screen shot తీసుకొని 8143268921కి పింగ్ చేసి orders కన్ఫర్మ్ చేసేసుకోండి. Only for 1150 free shipping. Same ఇందులోనే అంటే కాస్కే గుండ్ల మాలకే ఇంకొక డాలర్ అండి. ఎప్పుడు మనం వైట్ పింక్ డాలర్ చేయించాం కదా, సో ఈ మోడల్లో ఈసారి ఏంటంటే రూబీ గ్రీన్ డాలర్ వచ్చిందండి. చాలా బాగుంది అసలు ఈ డాలర్. అండ్ దీనికి కాస్కాయ గుండ్లకి వేసుకున్న, నల్లపూసలకి వేసుకున్న, అలాగే పగడాలకి వేసినా, దేనికి వేసినా బాగుంటుంది, చాలా బాగుంటుంది. ఇది వచ్చేసి మనకి ఈ విధంగా లెంత్ కూడా అంతేనండి, 28 ఇంచెస్ ఉంటుంది లాంగ్ లెంత్. మరి అంటే 30 ఇంచెస్ కాదండి, 27 నుంచి 28 అట్లా వస్తుంది అనమాట. చాలా బాగుంటుంది. ఇది కూడా 1150 రూపీస్ ఫ్రీ షిప్పింగ్. కావాలి అనుకున్న వాళ్ళు ప్రైస్తో సహా స్క్రీన్ షాట్ తీసేసుకొని వాట్సాప్ నెంబర్కి పింగ్ చేసేయండి. డాలర్ బ్యాక్ సైడ్ వచ్చేసి ఇలా వస్తుంది, క్లోజ్డ్, ఫుల్ క్లోజ్డ్. ఓకేనా? ఒక్క స్టోన్ అక్కడ మాత్రమే చిన్న గ్యాప్ ఇచ్చాడు కానీ మొత్తం కూడా మనకి క్లోజ్ ప్యాటర్న్ వస్తుంది. 1150 రూపీస్ ఫ్రీ షిప్పింగ్. కావాలి అనుకున్న వాళ్ళు orders అయితే ప్లేస్ చేసేసుకోండి. ఓకే, ఇలా స్క్రీన్ షాట్ తీసేసుకోండి. 1150 free shipping. చాలా బాగుంటుందండి అసలు. ఇవి మనకి డాలర్స్ దొరకలేదు అసలు, చాలా రోజుల తర్వాత వచ్చాయి. అండ్ నెక్స్ట్ వచ్చేసి మనకి పగడాలు ప్లస్ కాస్కే గుండ్ల మాలకి లోటస్ డాలర్ అటాచ్ చేశాను. ఎంత బాగుందోనండి, చాలా బాగుంది. ప్రైస్ వచ్చేసి జస్ట్ 950 రూపీస్. 650 మనకి చైన్ ఉంది కదా, దానికి డాలర్ అనమాట. సో చాలా చాలా బాగుంటుంది. ఇలా మనకి 3D షేప్లో ఇలా, అంటే మొత్తం కూడా ఇలా మనకి 3D లాగా పైకి ఎలివేట్ అవుతూ ఉంటుంది. ఇన్సైడ్ వచ్చేసి ఇలా వస్తుంది, కింద ఇలా డ్రాప్స్ వచ్చేస్తాయి. 27 ఇంచెస్ వస్తుందండి, ఇది కూడా 27 ఇంచెస్ వస్తుంది. చాలా బాగుంది లుక్ చూడండి మీరు. మనకి పగడాలు కాస్కాయ గుండ్లు కలిపి కాంబినేషన్లోనే డాలర్ వచ్చేసి ఇది వస్తుంది. ఇన్ కేస్ మీకు ఈ దండకి ఇప్పుడు లక్ష్మీ అమ్మవారి డాలర్ పెట్టమన్నా, కెంపులు పచ్చలు డాలర్ పెట్టమన్నా పెడతాను. ఓకేనా? అది 1150 పడుతుంది. సో ఇది మనకి ప్లెయిన్ డాలర్ కాబట్టి 950 పడుతుంది. ఓకే, కావాలి అనుకుంటే బుక్ చేసేసుకోండి. అన్నీ కూడా గోల్డ్ లుక్ ఐటమ్స్ అండి, మీరు అస్సలు ఆలోచించే పనే లేదు. చాలా బాగుంటాయి, అచ్చం బంగారం లాగా ఉంటాయి, చక్కగా తీసుకోవచ్చు మీరు. 950 రూపీస్ ఫ్రీ షిప్పింగ్. నచ్చిన వాళ్ళు orders అయితే ప్లేస్ చేసేసుకోండి. ఓకే, అండ్ నెక్స్ట్ వచ్చేసి మనకి సేమ్ ఇప్పుడు లక్ష్మీ అమ్మవారి డాలర్ ఉంది కదా, అదే నేను నల్లపూసలకి అటాచ్ చేశానండి. ఇది కూడా మంచి క్రేజీ ఐటమ్, చాలా బాగుంటుంది లుక్. ఓకే, సో ఇలా మనకి రెండు వరుసలు నల్లపూసలు కాస్కాయ గుండ్లతో ఇలా కాస్కాయ గుండ్లు అక్కడక్కడ వచ్చేసి ఇలా మనకి 650 నల్లపూసలు ఉన్నాయి కదా. నిజంగా అండి ఇవి పట్టుకుంటే నిజంగా బంగారమేనా అనిపిస్తుందండి, అంత బాగుంది. షైనింగ్ కానీ మనకి క్వాలిటీ ఫినిషింగ్ ఎవ్రీథింగ్ అంత నీట్గా మంచిగా గోల్డ్ లాగా ఉంది, చాలా బాగుంది. అండ్ దీనికి నేను ఈ డాలర్ అటాచ్ చేశాను, లక్ష్మీ అమ్మవారి డాలరు ఇట్లా సైడ్ పీకాక్స్తో ఫుల్ క్లోజ్డ్ ప్యాటర్న్లో 1150 రూపీస్ ఫ్రీ షిప్పింగ్. కావాలి అనుకున్న వాళ్ళు orders అయితే ప్లేస్ చేసేసుకోండి. ఓకే, చాలా బాగుంటుంది.
1150 free shipping. నచ్చినట్లయితే 8143268921కి పింగ్ చేసి orders కన్ఫర్మ్ చేసేసుకోండి. Only for 1150 free shipping. And ఇంకొకటి ఏంటంటే మనకి ఇప్పుడు రెగ్యులర్గా ఇవే బ్లాక్ బీడ్స్ కాకుండా ఇప్పుడు కొత్త మోడల్ కొత్తగా వచ్చిందంటే పెద్ద తేడా ఏం లేదు. దీనికి కెంపులు పచ్చలు డాలర్ యాడ్ చేశాను. ఇక్కడ మనకి ఏంటంటే ఇలా కొంచెం ఇవేంటంటారు మనకి దోస గింజల్లాగా అట్లా బీడ్స్ వస్తాయన్నమాట. Gold beads, designer gold beads, వడ్ల గింజల్లాగా, దోస గింజలు కాదు వడ్ల గింజల్లాగా ఇట్లా ఉంటుందన్నమాట డిజైన్ వచ్చేసి. ఇది ఒక మోడల్ అండి. ఫస్ట్ మనకి ఇప్పుడు కొత్త మోడల్ వస్తుంది బ్లాక్ బీడ్స్లోనే. Same black beads మధ్యలో ఇలా మనకి వడ్ల గింజలు వస్తాయి అంతే ప్యాటర్న్. ఇది కూడా అంతే 27 ఇంచెస్ అట్లా వస్తుంది. కెంపులు పచ్చలు డాలర్తో చేయించాను నేను. చాలా బాగుందండి, గోల్డ్ లాగా ఉంది, డిఫరెంట్గా ఉంటుంది. కావాలి అనుకున్న వాళ్ళు బుక్ చేసేసుకోండి. దీనికి మీకు లక్ష్మీ అమ్మవారి డాలర్ పెట్టమన్నా పెడతాను, లేదు ఈ డాలర్ కావాలంటే ఇలాగే ఉంచుకోండి. ఎందుకంటే ఇది మొత్తం ఇక్కడ గోల్డ్ ఎలివేట్ అవుతుంది కదా, అందుకని నేను ఇది కొంచెం స్టోన్ డాలర్ లాగా ఉంటుందని ఇది ప్రిఫర్ చేశాను. లేదంటే మీరు ఈ డాలర్ అయినా పెట్టుకోవచ్చు, ఇట్లా ఈ డాలర్ అయినా పెట్టుకోవచ్చు. సేమ్ కాస్ట్ పడుతుంది, సేమ్ కాస్ట్ 1150 రూపీస్ ఫ్రీ షిప్పింగ్ పడుతుంది. కావాలి అనుకుంటే కనుక బుక్ చేసేసుకోండి. మీకు ఏ డాలర్ కావాలంటే ఆ డాలర్ అటాచ్ చేస్తాను. మార్చడమే నా చేతుల్లో పనే కాబట్టి మార్చి ఇచ్చేస్తాను. 1150 రూపీస్ ఫ్రీ షిప్పింగ్. నచ్చినట్లయితే 8143268921కి పెంచేసి orders కన్ఫర్మ్ చేసేసుకోండి friends. These are the collections అండి టుడే. కలెక్షన్స్ ఎలా ఉన్నాయో లైక్ ప్లేస్ చేయండి, సపోర్ట్ చేయండి మన ఛానల్ని. రెగ్యులర్గా పర్చేస్ చేసేవాళ్ళు, పార్సిల్స్ రిసీవ్ చేసుకున్న వాళ్ళు. ఇంకోటి చెప్పడం మర్చిపోయాను, ఇక్కడ పలకసారి వచ్చింది చూడండి. స్పెషల్ ఏంటంటే ఇక్కడ పలకసారి వచ్చింది, ఇక్కడ వడ్ల గింజ టైపు గోల్డ్ బీడ్ వచ్చింది అదనమాట. ఇది కొత్త మోడల్. 1150 రూపీస్ ఫ్రీ షిప్పింగ్. కావాలి అనుకుంటే బుక్ చేసేసుకోండి. అండ్ మన ఛానల్ని సపోర్ట్ చేయండి. మీ రివ్యూస్ని కామెంట్ సెక్షన్లో తెలియజేసి మన ఛానల్ని సపోర్ట్ చేయండి. Thank you so much అండి. బాయ్.